రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండల్ కోహెడ ఇటీవల నగర శివారు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసిలో విలీనం సందర్భంగా కోహెడ గ్రామాన్ని 53వ డివిజన్గా ప్రకటించకుండా తొర్రూరు గ్రామాన్ని ప్రకటించడానికి నిరసిస్తూ కోహెడ అఖిలపక్ష కమిటీ ఏర్పాటు చేసుకుని రేపు రాబోయే రోజులలో తీసుకుపోయే నిరసన కార్యక్రమాల గురించి ఈరోజు ఉదయం అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన నాయకులు సభ్యులు. ఈ కార్యక్రమంలో కొత్తపాలు రామరెడ్డి, దాచేపల్లి అమర్నాథ్ గుప్తా, రాయబండి కృష్ణాచారి, కందాల బిందు రంగారెడ్డి, బూరా రమేష్, బద్దం శివారెడ్డి, పాతూరి రంగయ్య గౌడ్, సింగిరెడ్డి రామిరెడ్డి, కందాల బల్దేవ్ రెడ్డి, బుడ్డా విజయబాబు, కొలను రవీందర్ రెడ్డి మరియు గ్రామ ప్రజలు, అంబేద్కర్ సంఘం నాయకులు, ముదిరాజ్ సంఘం ప్రతినిధులు, కుర్మ సంఘం ప్రతినిధులు హాజరై తమ అభిప్రాయాలను సూచనలను అందించడం జరిగింది.
రెండు డిమాండ్లతోని డిసెంబర్ 4వ తేదీ నుంచి వివిధ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో తుర్కయంజాల్ చౌరస్తాలో ధర్నా మరియు రాస్తారోకో కార్యక్రమం చేపట్టిన కానుంచి నిన్నటి కార్యక్రమం సచివాలయంలో గౌరవ ముఖ్యమంత్రి సలహాదారుడైనటువంటి మరియు అడ్వైజర్ మరియు protocol Telangana state government Harikara Venugopal గారిని కలిసినంత వరకు కోహెడ జేఏసీగా ఇన్ని కార్యక్రమం చేపట్టడం జరిగింది. అఖిలపక్ష కమిటీ ఏర్పడిన తర్వాత అందరికీ రిప్రజెంటేషన్లు ఇవ్వడం, మేయర్ గారికి, నగర కమిషనర్ గారికి, అదేవిధంగా సర్కిల్ ఆఫీసులో, అదేవిధంగా జోనల్ ఆఫీసులో, చివరికి జిహెచ్ఎంసి కార్యాలయంలో, ఈ విధంగా అనేక సందర్భాలలో వివిధ రూపాలలో వివిధ కార్యక్రమాలు కోహెడ జేఏసీ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ఈరోజు గత 10 రోజులుగా జరిగినటువంటి కోహెడ జేఏసీ మరియు ఇతర పొలిటికల్ జేఏసీ, యూత్, మహిళా ప్రజా సంఘాలు, TRS, BJP, TDP, Congress, Bahujan Samaj party, BJP party, అదేవిధంగా ప్రజా సంఘాల JAC, community organisation JAC, social workers JAC, విద్యార్థి, inter, degree graduates, engineers, doctors, advocates, ఇట్లా ఒకరేమిటి కోహెడ సబ్బండ వర్గాలు కలిసి 53వ డివిజన్గా కోహెడను ప్రకటించాలనే డిమాండ్తోని గౌరవ ప్రజాప్రతినిధులు మాజీ సర్పంచ్ సానం అర్జున్ గౌడ్, సింగిరెడ్డి రామన్న గారు, రాయబండి కృష్ణాచారి గారు, పసుల ప్రవీణ్ ముదిరాజ్ గారు, శీలం అంగద్ కుమార్ గారు, రామ డైరెక్ట్గా కమ్మగూడ వరకు మాకు రోడ్డు, మీ తొర్రూరు సంబంధం లేకుండానే డైరెక్ట్గా మునగనూరు నుంచి హయత్ నగర్కు మాకు రోడ్డు, పెద్దంబర్పేటకు రోడ్డు, లష్కర్గూడెంకు రోడ్డు, అనాజ్పూర్కు రోడ్డు, రామదాస్పల్లికి రోడ్డు, డైరెక్ట్గా మంగళపల్లికి రోడ్డు, డైరెక్ట్గా బ్రాహ్మణపల్లికి రోడ్డు, ఇట్లా డైరెక్ట్గా ఇక్కడ నుంచి షేరుగూడెం రోడ్డు ఇబ్రాహీంపట్నం రెవెన్యూకు మా తుర్కదాని కంచె అంటాం మేము. అక్కడ నుంచి స్టేట్గా తట్టికానకు వెళ్తుంది మా రెవెన్యూ, ఇబ్రాహీంపట్నం రెవెన్యూ మా రెవెన్యూ ఆనుకొని సైదాబాద్ కంచె దగ్గర. కాబట్టి రంగారెడ్డి గారు, మీరు దయచేసి చెప్తున్నాము, మీరు ఒకవేళ తొర్రూరు డివిజన్గా చేయాలి, రాష్ట్ర అధికార పార్టీలో ఉన్నారు, ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి మీ చిన్న ఊరును పెద్దగా తెచ్చుకోవాలనుకోవడం మీకు అది మీ వరకు సమంజసమే కావచ్చు. మా ఊరిని కలపకుండా మీరు తెచ్చుకోండి, మా ఊరిని కలపకుండా తెచ్చుకోండి, సంతోషం. మా ఊరిని సపరేట్గా ఉండనివ్వండి. మా ఊరు సపరేట్గా ఉంటే ఎట్లుంటుందో చెప్తాను వినండి. ఉప్పర్గూడ, ఉమర్ఖాన్ గూడ, సంగీనగర్, కోహెడ, బ్రాహ్మణపల్లి, మునగనూరు మా ఊరు. ఇది 53వ డివిజన్. ఇక్కడైనా కానీ 25,000 మంది జనాభా ఉంటుంది, 25,000 ఓట్లు ఉంటాయి మాకు. మీ ఊరిని ఇంజాపూరు, కమ్మగూడ, అదేవిధంగా ఇంకా ఇంకా ఏమేమి కలుపుకుంటారో కలుపుకొని మీరు చేసుకోండి, మాకు అభ్యంతరం లేదు. అందుకని మా కోహెడ డివిజన్లో కలుపుకోవడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ పేరు మాత్రం కోహెడ డివిజన్గా రావాలి. తొర్రూరు కూడా ఉండని తప్పులేదు.
సిపిఐ పార్టీ కృష్ణాచారి నేను. ఇప్పుడు చిన్న గ్రామమైనటువంటి తొర్రూరుని డివిజన్గా మార్చి చుట్టుపక్కల గ్రామాలు మొత్తం తోటి నీవు అది చేయాలని తలుచుకుంటే అది కుదరదు.
ఆడ బ్యానర్ కట్టు బిడ్డ, రూమ్.
ఆనాటి నుంచి కూడా ఈ చుట్టుపక్కల గ్రామాలకు పెద్ద గ్రామమైనటువంటి కోహెడ గ్రామం. నువ్వు ఇక్కడే చదువుకున్నోడవు, ఊరు సంగతి తెలిసినోడవు. నిన్న మొన్న నీ ఊరు పెద్దగా అయిందేమో. ఇంతకుముందు నువ్వు అక్కడనే స్కూల్ ఉంటే నీకు నీ ఊళ్ళో స్కూల్ కూడా లేదు. ఈ ఊళ్ళో చదువుతావు, ఈ ఊళ్ళో విద్య బుద్ధి నేర్చుకుంటావు, నేర్చుకొని ఈ గ్రామానికే ద్రోహం చేస్తావా నువ్వు?
Sriram Angad Kumar, BSP party Koheda sector అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, చేసుకొని మన ఊళ్ళోకించి మన ఫ్రూట్ మార్కెట్ పెట్టిర్రు. చైర్మన్ ఎవరు అవుతాడు? మన అనాజ్పూర్ ఆయన చైర్మన్ అవుతాడు, గండి చెరువు ఆయన ఉప చైర్మన్ అవుతాడు, వైస్ చైర్మన్ అవుతాడు, మునగనూరు ఆయన డైరెక్టర్ అవుతాడు. కోయడకెచ్చేమో భూములు తీసుకుంటప్పుడు ఏం చెప్తారు? మీకు ఉద్యోగాలు వస్తాయి, మీకు అది వస్తుంది, ఇది వస్తుంది అని కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ టైంలో మనల్ని వెనక్కు నూకి మీరు చేసే పని ఏంది? మా ఊళ్ళకించి అన్ని అవసరం వస్తున్నాయి, కానీ మా ఊరు కోహెడ పేరు పెట్టనీకే మీకు అవసరం వస్తలేదా?
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొట్టమొదట మేము ఒక 1 వీక్ అయింది అనుకుంటా, ఒక వారం నుంచి మేము ఈ ఎల్బీ నగర్ జోన్లో చార్మినార్ జోన్లో కలపకుండా ఎల్బీ నగర్ జోన్లో కలపాలని ఒకటి ముఖ్యమైన పాయింట్. తొర్రూరు డివిజన్ కాకుండా 53వ డివిజన్ కోహెడ డివిజన్గా మార్చాలని చెప్పి, లేదు లేదు మేము ఇంకో 3 డివిజన్లు చేయాలని చెప్పి అన్నారు. ఓకే, 3 డివిజన్లు చేయండి, ఇంకా 4 డివిజన్లు చేయండి, ఏ డివిజన్ చేసినా సరే మా డివిజన్కు పేరు పెట్టండి. నిజంగా మా డివిజన్కు పేరు పెట్టడమే మాకు ముఖ్యము.
ప్రవీణ్ కుమార్. ఇక్కడ వేదిక మీద ఉన్న జేసీ సభ్యులకు, అలాంటి గ్రామ పెద్దలకు, అలాగే BJP party, TRS party, Bahujana party, మిగతా పార్టీలందరి పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు సమావేశం గత వారం నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం. దేనికోసం? మన ఊరి కోసం, మన గ్రామం కోసం. మన గ్రామం కోహెడ గ్రామము డివిజన్గా గల అర్హతలున్న గ్రామం మనది. ఎందుకంటే 20,000 జనాభా, 10,000 ఎకరాల విస్తీర్ణం గల విశాలమైన ప్రాంతం మనది. అలాగే ఇక్కడి నుంచి మహా మహా నాయకులు వెళ్ళిన హోంమంత్రిగా చేసిన చరిత్ర మనది. మనకంటే చాలా చిన్న గ్రామమైన తొర్రూరు గ్రామం. సరే, దానికి డివిజన్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. కానీ ఇంత సువిశాలమైన గ్రామం కోహెడ గ్రామాన్ని మరీ కనుమరుగు చేసే ప్రయత్నాన్ని మాత్రము మానుకోవాలని గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా నమస్కరించి చెప్తున్నాము, విన్నపిస్తున్నాము.
ముఖ్యంగా తొర్రూరు 53వ డివిజను నుంచి మార్చి కోహెడకు పెట్టాలన్నది మన అభిమతం కాదు. తొర్రూరు డివిజన్ పెట్టుకో, మాకేం అభ్యంతరం లేదు, అది వేరే వేరే ఊళ్ళని కలుపుకో. కోహెడ డివిజన్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అది నా ఉద్దేశం.
అధికంగా మీరు ఈ గ్రామం మీద ఆధారపడి ఓటు బ్యాంకింగ్ కూడా మీకుంది. మీకు కార్యకర్తల పరంగా ఏ రకంగా చూసినా కోహెడ గ్రామం మీకు వెన్నుముక్కలాగుంది. అలాంటి గ్రామాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నం అయితే చేయకండి. మీరు దయచేసి కోహెడ గ్రామాన్ని చుట్టుపక్కల గ్రామాలను కలిపి ఒక డివిజన్గా ఏర్పాటు చేయండి. మీ తొర్రూరుని అంత డివిజన్గా చేసుకుంటే మాకు సంతోషమే సార్. మీరు చుట్టుపక్కల ప్రాంతాలను కలుపుకోండి, మమ్మల్ని మాత్రం కోహెడ డివిజన్గా ఎట్టి పరిస్థితుల్లో మీరు కలపాల్సిందే. లేని పక్షంలో సరే మీకు తెలిసిందా తెలియలేదా పక్కన పెడితే, తెలిసి చేస్తే మాత్రం మీకు తర్వాత భవిష్యత్తులో మా కోహెడ గ్రామం నుంచి వ్యతిరేకత అయితే ఖచ్చితంగా ఉంటుంది. మీకు.
అఖిలపక్ష కమిటీ విద్యార్థి విభాగం నుంచి మాట్లాడుతున్నా. గత 8 రోజుల నుంచి మనం ఈ కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నాం. ర్యాలీ తీయడం జరిగింది, నిరాహార దీక్ష చేయడం జరిగింది, అలాగే లెటర్ ద్వారా మన మున్సిపల్ ఆఫీస్లో కమిషనర్ గారికి అందరికీ అందజేయడం జరిగింది. ఇప్పటికే కోహెడ ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది మనం ఎందుకు చేపడుతున్నాం, ఎందుకు కార్యక్రమాలు చేపడుతున్నామో ప్రతి ఒక్కరికి అర్థం కావడం జరిగింది. కావున ఇప్పుడు మన కోహెడ 50 డివిజన్ కోహెడని ప్రకటించాలని అందరి ఆలోచన.
మన కోహెడ గ్రామ అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కోహెడ గ్రామ అఖిలపక్ష నాయకులకు మరియు నాతో పాటు పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ, యువకులందరికీ నా యొక్క నమస్కారాలు. 4వ తారీఖు నుంచి జరిగే పరిణామాలలో ప్రతిరోజు ఒక కార్యక్రమం తీసుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్తున్న మన సీనియర్ నాయకులు బల్దేవ్ రెడ్డి గారికి స్పెషల్గా ధన్యవాదాలు తెలియాలి. ఎందుకంటే రోజు ఒక కార్యక్రమం ఇది చేయాలి మనము అని నిరంతరంగా ఆయన ఒక కృషి చేసుకుంటూ ఎన్నుండి అందరినీ తట్టి ఎవరు ఏ కార్యక్రమం చేయాలని ఒక ఆలోచన వచ్చేటట్టు ఆయన ప్రేరేపిస్తున్నాడు.
వ్యక్తిగతంగా కాదు, ప్రతి ఒక్కరి దానికి జేసీ తరఫున పోదాము. ఏమన్నా కానీ పోయి రారిరారా ఆయన, మీరు ఎందుకు వస్తలేరు? మీరు మాజీ సర్పంచులు ఉంటే ఎంపీటీసీలు మీరు వస్తారా? మనం మాట్లాడుతుంటే కొంతమంది వీడియోలు తీయాలి, ఏ స్పందన ఎలా ఉంటుంది? అందరి దానికి పోదాం, మాజీ సర్పంచ్ దానికి, ఎంపీటీసీల దానికి, పోటీ చేసిన దానికి, ఊళ్ళో ప్రముఖుల దానికి అందరం గ్రూపుగా పోయి అన్న మన పరిస్థితి ఇది, మీకు అన్ని ఎరికేళ్ళకు మనం పిలుస్తలే, మనం వస్తలేరా, మనం అంటే మన ఇంటికేం అడుగుతలే, మనం ఆ పదవి రావాలి ఇది రావాలని. అందుకే మనం అందరం పోయి మాజీ సర్పంచ్ల ఇంట్లో పోయి, ఎంపీటీసీ ఇళ్ళలో పోయి మీరే నాయకత్వం వహించురి, మీ వెనక మేము ఉంటాము, పోయి అడుగుదాం. మనము సాధ్యమైనంతవరకు కొట్లాడదాము, రావాలనుకుంటాం, రాకుంటే దేవుని మాయ, మనం ఏం చేయలేము.
సంగీ స్కూల్ అనాజ్పూర్ బౌండరీకి వెళ్ళి, పెద్దమర్పేట బౌండరీకి వెళ్ళి, మునగనూరు బౌండరీకి వెళ్ళి, కమ్మగూడ బౌండరీకి వెళ్ళి, మొత్తం ఇక రామదాస్పల్లి బౌండరీ దాకా 53, సాగర్ హైవే దాకా ఇక మనకు మన బౌండరీ. అంటే ఈ 53 ఏమని వస్తుంది అంటే తొర్రూరు పేరు ఏమొస్తుంది? ఈ 5-6 గ్రామాలలో ఎక్కడ కూడా ఎవరికి అంత స్పృహ రానప్పుడు ఈడ అందరు కలిసేసుకోను గ్రామ ప్రజలు అందరి మద్దతు వల్ల ఆ ల్యాండ్లో మనం తీసుకున్నారు. ఆ తర్వాత 2 ఎకరాల పైచిలుకు కుర్మ సంఘానికి తీసుకున్నాం. ఈ చుట్టుపక్కల ఊర్లలో ఇప్పుడు తర్వాత కోహెడ తొర్రూరు వచ్చింది, కానీ మొదలు కోహెడనే 2009లో ఏర్పాటు చేసుకున్నాం మనం, బీరప్ప గుడి కోసం చేసుకున్నాం. ఇప్పుడు దానికి ఏమైనా వస్తుంది? అంత పెద్ద బిల్డింగ్ కోహెడరెడ్డి సంఘానికి ఏమైనా వస్తుంది? కుర్మ సంఘానికి ఏమైనా వస్తుంది? ఆ పక్కనే ఉన్న మొన్న ఎలక్షన్ టైంలో మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారితో దాదాపు 30 నుంచి 40 లక్షల రోడ్డు వేయించుకున్నాం మనం. గౌడ సంఘానికి కంఠమహేశ్వర దేవాలయం అని పెట్టుకున్నారు మనోళ్ళు. ఈదులు మంచి చెడ్డ అంతా ఒక దగ్గర పైన ఉంటుంది. దానికి ఏమని పెట్టుకుంటాం ఇవాళ? దానికి కూడా తొర్రూరు కుమ్మరి, అదేవిధంగా మనోళ్ళు ఏమంటారు శాలివాహన కుమ్మరి, అదేవిధంగా మన నాయని బ్రాహ్మణ, ఇట్లా ప్రతి కమ్యూనిటీకి మనం పెట్టుకున్నాం ఈ 15 ఏళ్ళ. అదేవిధంగా మనం ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఎన్నో ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. ఇక్కడ 66, 64లో మహిళా మండలి వచ్చింది, ఆయుర్వేదం వచ్చింది, కమ్యూనిటీ వెల్త్ సెంటర్ వచ్చింది.
వెటర్నరీ
అంటే ఈ అన్నిటికీ ఏమొస్తుంది అలా?
ఇప్పటికీ మన చుట్టుపక్కల తొర్రూరు ఉందా వెటర్నరీ?
లేదు.
అది
మొన్న ఆయన ఎమ్మెల్యే అయినాక వచ్చింది రెండోసారి.
విషయం అది అనేది.
అంటే
ఆయుర్వేదిక్ అయితే మొదలే లేదు.
ఆయుర్వేద దవాఖానకి ఇలా మన మనోళ్ళు మన పెద్దలు సరిగ్గా సాలరీ ఇవ్వలేదు ఆ రోజు, అంటే మనకు ఉపాధి కల్పించలేదు. కానీ ఈరోజు దాదాపు 470 సంవత్సరాలు కోహెడ ఏర్పడి 470 సంవత్సరాల కోహెడ ఉనికిని ఒకటే డిమాండ్ మా అందరిది, తొర్రూరు డివిజన్ ఏర్పాటు చేసుకుంటే చేసుకో, కోహెడనల్లా కలపకు. ఎందుకంటే కలిపేది ఎక్కడ ఏది కలపాలనేది నువ్వు అధికారంలో ఉన్నావు కాబట్టి నేను నడుస్తుంది. అధికారం మాకు లేకుండొచ్చు, కానీ పోరాటం మా చైతన్యంలో ఉంది, కోహెడ మట్టిలో ఉంది, కోహెడ నేల తల్లిలో ఉంది, కోహెడ పావురాల గుట్టలో ఉంది. నేను చెప్తున్నాము, ఎట్టి పరిస్థితుల్లో కోహెడను వదిలేసి నువ్వు డివిజన్ ఏర్పాటు చేసుకో. ఒకవేళ నువ్వు డివిజన్ ఏర్పాటు చేసుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ కోహెడ డివిజన్గా ఉండి తొర్రూరు డివిజన్గా అయితే మేము ఒప్పుకోము. నువ్వు సపరేట్ చేసుకో. ఎన్నడు కోహెడకు తొర్రూరుకు పొంతన ఎన్నడుంది, ఎన్నడుంది పొంతన? కాబట్టి ఇంకా నీకు ఒకటే చెప్తున్నాము, పొట్టిమర్రిగడ్డ పడమటికి నువ్వు, పొట్టిమర్రిగడ్డ తూర్పుకు మేము. అంతేగాని కోహెడను 53వ డివిజన్గా ఏర్పాటు చేయాల్సిందే మీరే చేయాలి. స్నేహం చేయదలుచుకుంటే, మా ఓటు నీకు కావాలనుకుంటే మొన్న 2023 డిసెంబర్ 4 నాడు నువ్వు గెలిచినావు, గెలిచినట్టు తీసుకున్నావు. ఆయన కోహెడ ఓట్లు లెక్కబెట్టు, మంచిరెడ్డి కిషన్ రెడ్డి కంటే నీకే ఓట్లు ఎక్కువ పడ్డాయి, దాదాపు 400 ఓట్లు ఎక్కువ పడ్డాయి. మెజార్టీ నీకున్నట్టే కదా. నేనేమంటున్నా, కోహెడ మిత్రులారా, కోహెడ రాజకీయ నాయకులారా, ముఖ్యంగా అన్ని పక్షాల నాయకులకి, కాంగ్రెస్ పార్టీ నాయకులకి చెప్తున్నా, రంగారెడ్డి గారు గుర్తు తెచ్చుకోండి, మీరు గుర్తు తెచ్చుకోండి, చరిత్ర మిమ్మల్ని 2001లో సర్పంచ్ పదవిని నిలబెట్టింది. ఈ గ్రామంలో, మన గ్రామంలో మనకి ఎన్ని గొడవలున్నా మనం మనం కొట్లాడుకుంటే అప్పుడు కోహెడోళ్ళు కొట్లాడుకున్నారు అంటారు. ఈ కొట్లాట కోహెడ ప్రజలకు రంగారెడ్డికి జరుగుతున్న కొట్లాట, కోహెడ ప్రజానికానికి, కోహెడ అస్తిత్వానికి, కోహెడ ఉనికికి, కోహెడ చరిత్రకు, రంగారెడ్డి ఆలోచనకు జరుగుతున్నటువంటి భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగినటువంటి పోరాటం జరుగుతుంది. మీరు కోహెడ పక్షాన నిలబడి కోహెడ తల్లి రుణం తీర్చుకోండి, కోహెడ తల్లి రుణం తీర్చుకోండి.